హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈరోజు పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లో వడ్డించే వెజ్ పలావ్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఈ వెజ్ పలావ్కి పక్కన కాంబినేషన్గా గోంగూర చికెన్, రొయ్యల కూర, లేకపోతే వంకాయ కుర్మా, బంగాళదుంప మసాలా కర్రీ, ఇలా ఏదైనా సరే పెట్టుకుని తింటే ముద్ద వదలకుండా లాగించేస్తారు. మరి ఎంతో రుచిగా ఉండే ఈ వెజ్ పలావ్ని తక్కువ మసాలాలతో పొడి పొడిగా వచ్చేలాగా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని, అంటే 250 గ్రాముల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి 20 నుండి 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి మందపాటి గిన్నెలో 5 లేక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక ఇక్కడ చూపిస్తున్న హోల్ గరం మసాలా అంటే షాజీరా, యాలకులు, లవంగాలు, జాజి పువ్వు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, మరాఠీ మొగ్గ, biryani ఆకు, జీలకర్ర, స్టార్ పువ్వు, రాతి పువ్వు అన్నింటినీ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాల లిస్ట్ మొత్తాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. తరువాత రెండుగా చీలిన 4 పచ్చిమిర్చిని, 2 ఉల్లిపాయలను పెద్ద ముక్కలుగా కోసుకుని వాటిని ఇందులో వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే కనుక వాటిని ఉల్లిపాయ పలంగానే వాడుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసి చక్కగా ఎర్రని రంగు వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత 2 రెబ్బల కరివేపాకుని, ఒక చిన్న క్యారెట్ ముక్కలని, ఒక కప్పు బీన్స్ ముక్కలు, ఒక చిన్న కప్పు పచ్చి బఠానీ వేసి ఆయిల్లో 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. క్యారెట్, బీన్స్ మరియు బఠానీలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి 2 నిమిషాల ముందుగానే ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంపను కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కోసి ఇందులో వేసుకోవాలి. బంగాళాదుంపను చిన్న ముక్కలుగా కోసి వేసుకుంటే ముక్కలు ఉడికాక బిర్యానీలో కనిపించకుండా పోతాయి. తర్వాత ఇందులోనే అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. చివరగా 2 మీడియం సైజ్ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి చివరగా వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి వేసిన వెంటనే మంచి సువాసన వస్తుందండి.
తరువాత గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకుని వేడెక్కనివ్వాలి. కొంతమంది అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటరే పోసుకుంటారండి. తర్వాత ఒక స్పూన్ నిండా biryani మసాలా వేసి ఇక్కడే మీ రుచికి తగినంత ఉప్పు మసాలాలు సరిపోయాయో లేదో ఒకసారి సరిచూసుకుని వేసుకోవాలి. నేను biryani మసాలాలలో ధనియాలు కూడా కలిపి వేశాను కాబట్టి విడిగా ధనియా పౌడర్ వేయలేదండి. మీకు ఇష్టమైతే ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకుని మూత పెట్టి వాటర్ని మరగనివ్వాలి. మూత తీసి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు శుభ్రంగా కడిగి నీళ్లు మొత్తం వంచుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ని ఇందులో వేసి బాగా కలుపుకుని మూత పెట్టి గ్యాస్ సిమ్లో ఉంచి బాగా మగ్గనివ్వాలి. మూత తీసి చూస్తే మన Vegetable pulao ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. రైస్ పొడి పొడిగా రంగురంగుల కూరగాయలతో మంచి కలర్ఫుల్గా ఉంది కదా. దీనిలో చివరగా మరొక స్పూన్ నెయ్యి వేసి కలుపుకుంటే చాలండి. ఎంత రుచిగా ఉండే మన Vegetable pulao ఇలా సింపుల్గా రెడీ అయిపోయింది. తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే చక్కగా మగ్గిపోతుంది. వేడి వేడిగా ఈ వెజ్ పలావ్ను ఉల్లిపాయ ముక్క రైతాతో పెట్టుకుని తింటే అద్దరిపోతుందండి. మీరు కూడా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ వెజ్ పలావ్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.